హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ ముగ్గు ఆరు చుక్కలు రెండు వచ్చే రెండు వరుసలు రెండు వచ్చేంత వరకు చాలా బాగుంటుందండి ఈ ముగ్గు. ఇది నా సొంతంగా నేనే వేస్తున్నాను, అంటే ఎక్కడ చూసింది కాదని. ఇంకా ఇలా చుట్టూ గీసి గీసి బాగా గీస్తే చాలా బాగుంటుంది. అవి గీయకపోతే మెలకల ముగ్గులాగా ఉంటుంది, గీస్తే మాత్రం ఇలా ఉంటుంది. చుట్టూ ఇలా గీతలు గీస్తూ ఉంటే బాగుంటుంది ఈ ముగ్గు. నాకు ఏ వచ్చినాయో రానియో ఏదో ఒకటి గీద్దామని అనిపిస్తూ ఉంటుందండి. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఏదో అదొక ఫ్యాషన్గా గీస్తూ ఉన్నాను, యూట్యూబ్లో పెడతా ఉన్నాను. మనకంటూ ముగ్గులు వేసే వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా, మంచి మంచి తోపులు. ఏదో అలా ట్రై చేస్తూ ఉన్నాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇలా గీస్తూ ఉంటే ఇలా గీస్తుంటే చాలా నైస్గా ఉంటుందండి. ఇది పెన్ను మీద, పేపర్ మీద పెన్నుతో గీసాను కాబట్టి ఇలా ఉంటుంది, కానీ ముగ్గుతో వేస్తే చాలా బాగుంటుంది. ముగ్గుతో వేయడానికి నా దగ్గర ట్రైప్యాడ్ అలాంటిది ఏం లేదండి, అందుకని పేపర్ మీద గీసి ఒక చిన్న స్టూల్ పీట మీద గీసి ఇలా ఎడిటింగ్ చేసి వేస్తున్నాను, కొంచెం దగ్గరగా కనిపించేటట్టు. ముగ్గు అంతా అయిపోతుందండి. ఇంకా చుట్టు గీతలు వేస్తున్నాను. చుట్టు ఏ ముగ్గుకైనా చుట్టు గీతలు వేస్తే చాలా బాగుంటుంది. ఇదే మనం కనుక మామూలుగా నేల మీద కల్లాపు చల్లుకొని ముగ్గేసి దానికి కానీ కలర్స్ నింపామంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.